అరెస్ట్ అయ్యి వరుసగా ముప్పై రోజుల పాటు కస్టడీలో ఉన్న పక్షంలో ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులు సహా పదవి నుంచి తొలగించేందుకు ఉద్దేశించిన వివాదాస్పద బిల్లులతో సహా మూడు బిల్లులను కేంద్ర హోంమంత్రి అమిత్ షా విపక్ష సభ్యుల తీవ్ర నిరసనల మధ్య లోక్సభలో ప్రవేశపెట్టారు. రాజ్యాంగం నూట ముప్పైవ సవరణ బిల్లు, కేంద్రపాలిత ప్రాంతాల సవరణ బిల్లు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లును పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ముగియడానికి ఒక్కరోజు ముందు అమిత్ షా సభలో ప్రవేశపెట్టారు. రాజ్యాంగ సవరణ బిల్లును తీవ్రంగా వ్యతిరేకించిన విపక్షాల సభ్యులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ బిల్లు ప్రతులను చింపివేసి వాటిని అమిత్ షాపై విసిరారు. అరెస్ట్ అయి ముప్పై రోజుల పాటు కస్టడీలో ఉన్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్యమంత్రులకు లేక మంత్రులకు పదవి నుంచి తొలగించే అసాధారణ అధికారాలను గవర్నర్లు, లెఫ్టినెంట్ గవర్నర్లకు కట్టబెట్టే ఈ బిల్లులను ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఆగస్టు ఇరవై ఒకటిన వర్షాకాల సమావేశాలు ముగియనుండగా మూడు బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టడానికి అనుమతించాలని కోరుతూ మంగళవారం రాత్రి అమిత్ షా లోక్సభ సెక్రటరీ జనరల్ కు లేఖ రాశారు. బిజినెస్ అడ్వైజరీ కమిటీలో ఆమోదించిన అంశాల్లో భాగం కాని బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టాలంటే మంత్రి ముందుగా నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే సమయాభావం కారణంగా ఈ నిబంధనలను సడలించాలని అమిత్ షా తన లేఖలో సెక్రటరీ జనరల్ ను కోరారు. అంతేకాక సభలో ప్రవేశపెట్టడానికి ముందుగా ఎంపీలకు బిల్లు ప్రతులను అందజేయాల్సి ఉంటుంది. ఈ నిబంధనను కూడా సవరించాలని అమిత్ షా కోరారు. సభలో ప్రవేశపెట్టిన తర్వాత ఈ మూడు బిల్లులను పార్లమెంట్ ఉభయ సభలకు చెందిన సంయుక్త కమిటీలకు నివేదించనున్నట్లు హోంమంత్రి సెక్రటరీ జనరల్ కు తెలియజేశారు.